యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో RRR రైతుల సమస్యలపై మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ RRRలో భూములు కోల్పోతున్న చౌటుప్పల్ డివిజన్ రైతులు తొక్కని గడపలేదు. రాజగోపాల్ రెడ్డి గట్టివాడు, కోట్లాడుతాను అనే అభిప్రాయం మీకు ఉంది. గతంలో మునుగోడు నియోజకవర్గానికి నిధులు రాకపోతే రాజీనామా చేసి ప్రభుత్వాన్ని మీ కాళ్ల దగ్గర పెట్టాను. నా రాజీనామా వల్ల చౌటుప్పల్ నారాయణపురం రోడ్డు జరిగింది. చౌటుప్పల్కి 100 పడకల ఆసుపత్రి, గట్టుప్పల్ మండలం చండూరు రెవెన్యూ డివిజన్ శివన్నగూడెం రిజర్వాయర్ భూమి నిర్వాసితులకు డబ్బులు రావడం జరిగింది. రాజీనామా చేస్తే మునుగోడు నియోజకవర్గంకి ఇవన్నీ జరిగాయి. కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారు.
చౌటుప్పల్ మండలంలో ఉన్న త్రిపులారు అయ్యే రైతులు కానీ అందరూ కూడా వాళ్ళు తొక్కని గడపలేదు. ఢిల్లీ దాకా పోయి నితిన్ గడ్కరీ దాకా చౌటుప్పల్ రైతులు ఈ రోజు వరకు ఉత్తర త్రిపులారు మారిందా? అలైన్మెంట్ మారిందా? బీజేపీ నాయకులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా, బండి సంజయ్తో సహా, నితిన్ గడ్కరీకి, నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చారు. ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు. ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి. మరి ఏం చేయాలో మీరు చెప్పాలి, ఇప్పుడు నేను కాదు.
మార్చాలంటున్నారు.
ఏం చేయాలనేది మీరు అందరూ రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, గట్టోడు, కొట్లాడుతాడు, ఏదైనా చేయాలని అంటున్నారు. మీకు మొన్న లచ్చమ్మగూడెంలో చెప్పిన సబ్ స్టేషన్ ఓపెనింగ్ అప్పుడు, గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిగా ఎంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాళ్ళకాడ తీసుకొచ్చినా అని చెప్పిన. ఆ రోజు నేను రాజీనామా చేయకపోతే వచ్చిన ప్రభుత్వం మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్ అవునా? చౌటుప్పల్ కాడ 100 పడకల ఆసుపత్రి అవునా? మీ గట్టుప్పల్ మండలం అవునా? చండూరు రెవెన్యూ డివిజన్ అవునా? శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులకు పైసలు వచ్చినా? ఈ డెవలప్మెంట్కు నిధులు వచ్చినా మునుగోడుకు? రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు, అప్పటిదాకా లెక్క చేయలే. మొన్న లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ ఓపెనింగ్లో చెప్పిన, నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము, తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన. అంటే దాని అర్థమైంది, మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు.
రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని కాదు. మన వాళ్ళకు నిజంగా అన్యాయం అవుతుందంటే, నిజంగా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం అవుతుంది అని అంటే నేను ఎంత దూరమైనా పోతా, ఎంత త్యాగమైనా చేస్తా, ఎంత కొట్లాడైనా చేస్తా, నీకు భయపడేటోడు కాదు. కాకపోతే ఒక్కటేంది, మనం అర్థం చేసుకోవాలి. త్రిపుల్ ఆర్ మొత్తం 360 కిలోమీటర్లు వస్తుంది.